పూజ్య స్వామి బ్రహ్మానంద ఇలా అన్నారు, హిందువులారా భేదభావాలను వదిలేయండి, సంఘటితంగా కలిసి జీవించండి. చెప్పుకోండి, మన గత చరిత్రను గమనించండి, మన జాబితా వీర విజయ పూర్వాజల కీర్తివంతించండి. హిందూ ధర్మము, హిందూ సమాజము ఏకీకృతం చేసి వ్యూహాత్మకంగా అసుర శక్తులకు సంఘర్షణ చేయాలి.
वैयक्तिक गीत।
జాతి మనది అదే నిజం అదే నిజం. వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా వనములోని చెట్లు మనం వసుదైక కుటుంబకం. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. భరతుడు పరిపాలన అవసరమేమున్నది, అంతకన్నా హీనమైన బ్రతికింకేమున్నది. ఒకటే దేశం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. వాల్మీకి మనవాం అష్టాదశ పురాణం మనది నిజం నిజం, ఒక్కటే జాతి మనది అదే నిజం అదే నిజం. లేవైనా మరి కులములెన్ని ఉన్నా వనములోని చెట్లు మనం వసుధైక.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నన్ను పేరు పేరున నమస్కారం. RSS అనగానే మనకు గుర్తొచ్చేది దేశభక్తి. ప్రోగ్రామ్కి నన్ను భాగంగా చేసినందుకు అందరికీ నా కృతజ్ఞతలు. ఈ క్రమశిక్షణ, దేశభక్తి, హిందుత్వం అనేది ఒకరితో ఆగిపోకుండా ముందు తరాల వారికి వెళ్ళాలి అనే ఒక మంచి ఆలోచనతోని ఆ మహానుభావుడు హెడ్గేవార్, డాక్టర్ హెడ్గేవార్ వారి మనసులోంచి పుట్టిన విత్తనమే RSS. ఆ విత్తనం మొలకెత్తి వృక్షమై మహావృక్షమైందని ప్రతి ఒక్కరికి తెలుసు. అది 1925లో ఆయన ఆలోచనలోంచి పుట్టింది. ఇప్పటికీ 100 సంవత్సరాలు అంటే అది ఒక్కరి వల్ల అయ్యుండదు. అప్పుడు ఆ ఐదుగురితో మొదలైనది ఇప్పుడు కోట్లాది మంది ఉన్నారని స్వయం సేవకులు ఉన్నారు. అంటే ఒక్కొక్క బిందువు కలిసి ఒక ఓషన్ లాగా సముద్రం అయినట్టు ఎంతో మంది కలిసి అది మహాసముద్రం లాగా ఇంత పెద్ద మహావృక్షం అయింది. అది హెడ్గేవార్ గారు నాగ్పూర్లో పుట్టినప్పటికీ వాళ్ళ పూర్వీకులు మన నిజామాబాద్ కందకుర్తి.
నుంచి వచ్చిందంటే అది మన telangana వాసులకు పెద్ద గర్వకారణంగానే అనిపించింది. నీటిలో దిగితే కానీ మనకు దాని లోతు తెలియనట్టు ఈ 2 డేస్లో నేను RSS గురించి చూస్తూ చదువుతూ తెలుసుకుంటుంటే ఇంకా ఎంతో తెలుసుకోవాల్సింది ఉంది అని అర్థమైంది. ఈ 2 డేస్కి I was inspired. అంటే RSS అంటే తెలుసు ముందు నుంచి, కానీ ఇంత డీటెయిల్డ్గా I was very much inspired. ఇప్పుడు 1925లో ఆ ఐదుగురు మొదలుపెట్టింది, తర్వాత మహిళల భాగం కూడా 1930స్లో అప్పుడు అయింది. అంటే మహిళలకు కూడా ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో తెలుస్తుంది. RSS అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ అంటే మన మానవ సేవ, మన సేవ నుంచే సమాజ సేవ, సమాజ సేవతోని దేశ సేవ అవుతుంది. అంటే దేశం బాగుపడుతుంది. అంత దేశభక్తితో హిందుత్వం ఇవన్నీ ఒకటే దగ్గర అంతరించకుండా ముందు తరాలకు ఎన్నో విభాగాలు, దాంట్లో ఎన్నో శాఖలు, ఎంతో కష్టపడి ఎంతో కృషి పడితేనే ఈ ఇన్ని 100 సంవత్సరాలైనా అది అంత పెద్ద మూలాలతోని అంతగా విస్తరించింది అంటే అది నిజంగా గొప్పతనమే. మన హిందూ ఏమంటారు ఐక్యత అదంతా కూడా ఎంతో బాగుంటేనే ఇది ఇప్పుడు జరుగుతుంది. హనుమంతుడు అప్పుడు రామాయణంలో సంజీవని తెచ్చి లక్ష్మణులు కాపాడారని తెలుసు కదా. అలాగే RSS కూడా ఎన్నో విపత్తుల సమయంలో మన ఎర్త్క్వేక్స్ కానీ, ఈ సైక్లోన్స్ కానీ, ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ RSS వాళ్ళే మేమున్నాము అని అభయహస్తం ఇచ్చింది, ముందు అడుగు వేసింది వాళ్ళే. ఇప్పుడే కాకుండా అప్పుడు ఇండో చైనా, ఇండో పాక్ వార్స్లో కూడా RSS వాళ్ళ సేవలు మన సోల్జర్స్కి అందించారంట. అప్పటి నుంచి తీసుకొని ఇప్పుడు మొన్న కోవిడ్ వరకు కూడా వాళ్ళు ఎప్పుడూ ముందుగా మేమున్నాము అని they were the first warriors of any disaster. So first వాళ్ళు ముందడుగు వేసాకనే ఇన్ని సేవలు జరిగాయి. ఇదే క్రమశిక్షణతో, ఇదే దేశభక్తి మనం కూడా అందరం ఒక్కొక్క బిందువై ఒక సముద్రం అయ్యేటట్టు మనం కూడా అందరం మన చేయి కలిపి ఈ దేశభక్తిని, హిందుత్వాన్ని, మన మూలమే అది హిందుత్వం. సో ఈ సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్దామని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
సమయంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అనేక మంది ఈ దేశం బానిసత్వంగా ఉండకూడదని చెప్పి అనేక ప్రయత్నాలు చేసిండ్రు. మనకు తెలుసు, స్వామి వివేకానంద కావచ్చు, సిస్టర్ నివేదిత కావచ్చు, వాళ్ళ తర్వాత ఉన్న బాల గంగాధర్ తిలక్, అంతేకాకుండా
శ్రీమతి మృదుల వేణుగోపాల్ రెడ్డి గారికి శ్రీ RSS విద్యానగర్ బస్తీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈనాటి శత జయంతి దసరా ఉత్సవాలకు అడగగానే ఈ రామాలయ ప్రాంగణాన్ని వాడుకోవడానికి అనుమతించిన దేవాలయ యాజమాన్యానికి మరియు ఈవో గారికి RSS విద్యానగర్ బస్తీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ధను వ్యవస్థను మరియు అలాగే చైర్స్ను సమర్పించి చైర్స్ అరేంజ్ చేసిన వారికి ఈ విజయదశమి ఉత్సవం సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇతోధికంగా సహకరించిన వారికి, MUNICIPAL సిబ్బందికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మీడియా మిత్రులకు విద్యానగర్ RSS బస్తీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఉత్సవం చివరిలో ప్రార్థన ఉంటుంది. ప్రార్థన అనంతరం కార్యక్రమం.
రెండు వరుసలు సరిపోతుంది. రత్నాకర్జీ అవకాశం ఉంటే మీరు కూడా ఆకాశం.
మీ అందరికీ నాకంటే ఎక్కువ సంఘం తెలుసు. 1970 సంవత్సరాలలోనే మన విద్యానగర్ బస్తీలో సంఘం ప్రారంభమైంది. అంటే మనందరికీ, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సంఘ గంగలో పునీతులైన వారు. ఉత్సవంలో మాట్లాడాలి కాబట్టి నేను మీ ముందు మాట్లాడుతున్నాను. నిజానికి సంఘము 1925లో ప్రారంభమైంది. ఒక సంస్థ ప్రారంభమైతే ఆ సంస్థ మనం చూస్తుంటాం, అనేక సంస్థలు ప్రారంభమైనాయి. ఆ సంస్థలు ప్రారంభమై వృద్ధి చెందడం చాలా అరుదు. నిలబడడం ఇంకా అరుదు. నిలబడి వృద్ధి చెందడం అనేది చాలా కష్టమైన పని. మనం ఏదైనా చిన్న సంఘం పెడితే సంవత్సరంకో 2-3 సంవత్సరాలకో 10 సంవత్సరాలకో నామరూపాలు లేకుండా పోతుంది. లేకుంటే రకరకాలుగా విభజన అయిపోతుంది, దానిలోనే 4-5 గ్రూపులు అయిపోతాయి. కానీ సంఘం మాత్రము 1925 నుండి ఇప్పటి వరకు నిలబడి వృద్ధి చెంది 50 దేశాల్లో విస్తరించింది. అంతేకాకుండా భారతదేశంలో 80,000కు పైగా గ్రామాల్లో ఈ దసరా ఉత్సవం వరకు 1,00,000కు పైగా గ్రామాల్లో సంఘ శాఖలతో హిందుత్వం కోసం, సంస్కృతి కోసం తను నిలబడి దేశాన్ని పరమ వైభవ స్థితిలో నింపేందుకు ప్రయత్నం చేస్తుంది సంఘం. ఈ దసరా ఉత్సవంతో మన సంఘం యొక్క 100 సంవత్సరాలు చేస్తున్నాం. ఎందుకంటే సంఘం ఏర్పడ్డది దసరా రోజే. హిందువులకు చాలా పుణ్యప్రదమైన రోజు ఏదంటే దసరా. అనేక పండుగలు ఉంటాయి మనకు. భారతదేశం యొక్క గొప్పతనము భారతీయులకు అనేక పండుగలు ఉండడం, పండగల వెనుక శాస్త్రీయత ఉండడం. మిగతా సంస్కృతుల్లా కాకుండా మన ప్రతి పండుగ వెనుక ఒక శాస్త్రీయత ఉంటుంది. ప్రతి పండగ హిందువులను సంఘటితం చేస్తుంది. ప్రతి పండగ హిందువులను ఈ యొక్క సంస్కృతి గురించి ఆలోచించేటట్టు, ఈ దేశం యొక్క పరమ వైభవ స్థితి వైపు అందరూ కలిసి ఉండి ప్రయత్నం చేసేటట్లుగా పండుగ మనకు మన యొక్క ఋషులు మునులు కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసి మనకి ఈ కుటుంబ వ్యవస్థను, ఈ పండుగను అందించారు. కాబట్టి భారతదేశము అజరామరంగా ఇప్పటి వరకు నిలబడగలిగింది. మనం దసరా రోజు అనేక కార్యక్రమాలు చేస్తుంటాం. అవి ఎందుకు చేస్తాం అనేది మర్చిపోయినాం కావచ్చు, కానీ దాని వెనుక ప్రతి విషయంలో శాస్త్రీయత ఉంది. దసరా రోజే రామాయణంలో రాముడు రావణుని వధించిన రోజు దసరా. దేవతలకు అసురులకు యుద్ధమైతే ఓడిపోయే పరిస్థితిలో ఉంటే అమ్మవారిని పూజించి విజయం పొందిన రోజు దసరా. అంతేకాకుండా సముద్ర మథనం జరుగుతున్నప్పుడు అమృతం చిలికిన రోజు దసరా. అందుకే ఈ పండుగ అంత ప్రాముఖ్యత. నిజాయితీపరమైన ఒక 100 మంది యువకులు నాకు ఇస్తే ఈ భారతదేశాన్ని కాదు ప్రపంచాన్ని మార్చేస్తే అట్లాంటి మనుషులు కావాలి అని చెప్పి స్వామి వివేకానంద దేశమంతా తిరిగిన తర్వాత ఆయన వెలిబుచ్చిన ఒక ఆలోచన. సిస్టర్ నివేదిత ఏమన్నది, సోదరు నివేదిత 5 నిమిషాలు కాదు, ఇంకేదైనా తీసుకోండి, దసరా తీసుకున్నారా, సంక్రాంతి, ఉగాది, దీపావళి, హిందువుల కాదు ప్రపంచానికి ఒక మంచి సుదినమైన రోజు మనం పండుగ జరుపుకుంటాం. ప్రపంచంలో అధర్మంపై విజయం సాధించిన రోజు, ధర్మం విజయం సాధించిన రోజు పండుగ జరుపుకుంటాం. అది మన యొక్క గొప్పతనం. హిందువులు అంటేనే సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలనే ఆలోచన గల గొప్ప జాతి ప్రపంచంలో ఏదైనా ఉందంటే మన జాతి, హిందూ జాతి. అట్లాంటి దసరా ఉత్సవం రోజున మన సంఘం ప్రారంభమైంది. దసరా ఉత్సవానికి శక్తి ప్రతీక కాబట్టి మన దేశానికి కూడా శక్తిని ఆరాధించినాం. మనం చూస్తే మన చరిత్ర చూస్తే ఇప్పుడున్న వాళ్ళకు మనకు మన చరిత్ర అంతా 800 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, 1000 సంవత్సరాల చరిత్రనే ఎక్కువ చదువుకుంటాం. మహమ్మదీయుల చరిత్ర, ఆంగ్లేయుల చరిత్ర. అంతకుముందున్న చరిత్ర చూస్తే చాణక్యుడు, చంద్రగుప్త మౌర్యుడు గ్రీకు రాజ్యాలు మన మీద దాడి చేస్తే వాళ్ళని ఎదిరించి దేశాన్ని కాపాడారు. శాతవాహనుడు మామూలు సాధారణ పౌరుల యొక్క సైన్యాన్ని ఏర్పాటు చేసి శకులను ఓడగొట్టాడు. అట్లా మనకు అనేక మంది యొక్క స్వదేశీ రాజులు ఈ ధర్మ రక్షణ కోసము ఇక్కడ ఉన్న సామాన్య పౌరుల వీరత్వం ఆధారంగానే, శక్తి ఆధారంగానే ఈ సమాజాన్ని కాపాడింది. కాబట్టి శక్తి ఉపాసన ద్వారానే సమాజం నిలబడ్డది. కానీ కాలక్రమంలో ఈ దేశంపై విదేశీయులు దండయాత్రల మూలంగా మన యొక్క శక్తిని మనం మర్చిపోయినాం. మనం అందరం ఒకటే జాతి అన్న ఆలోచనను మర్చిపోయినాం. అందుకే 800 సంవత్సరాల బానిసత్వాన్ని మహమ్మదీయుల కాలంలో అనుభవించినాం. దానికి అంతటి కారణం కూడా మనమే. అధికార లాలసతోటి నాకు రాజ్యం ఉండాలి, పక్కవాడు మన రాజే, కానీ నాకు రాజ్యం దక్కాలన్న ఆలోచనతోటి విదేశీయుడు పక్క రాజ్యం మీద దాడి చేస్తే ఇతను అతనికి సహాయపడడం, చివరికి ఇతని రాజ్యాన్ని కూడా కోల్పోవడం. మనకు తెలుసు, శివాజీ మీద ఔరంగజేబు దాడికి ఎవరిని పంపిండు? రాజా జయసింగ్ను పంపిండు, హిందువే. రాణా ప్రతాప్ ఓడిపోవడానికి కారణము మాన్సింగ్.